Hello everyone, welcome back to my channel VARSHA Ideas and VLOGS. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ధర్మ సందేహాల్లో ఒకటి చెప్తున్నానండి. అదేంటంటే అదృష్టం ఉన్న స్త్రీల్లో కనిపించే 11 లక్షణాల గురించి చెప్తున్నాను. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మరి నుదురు వెడల్పుగా ఉండటం, కళ్ళు పెద్దగా ఉండటం. ఆడవారిలో కళ్ళు పెద్దగా ఉండి నుదురు వెడల్పుగా ఉంటే అదృష్టం పడుతుందంటండి అని మన పెద్దలు చెప్తున్నారు. మీలో ఎవరికైనా ఉన్నాయేమో ఒకసారి చూడండి. అలాగే ముక్కు లేదా పెదవుల దగ్గర మచ్చ అంటే తిలకం ఉండడం, అంటే పుట్టుమచ్చ అండి. కొంతమంది ఆడవాళ్ళకి ముక్కు లేదా పెదవుల దగ్గర మచ్చ, అదే పుట్టుమచ్చ ఉంటుంది కదండి, అది ఉన్నదేమో చూడండి, మీకు కూడా అదృష్టం ఉన్నట్టే. కొన్ని కొన్ని ఏరియాలో అయితే తిలకం అని కూడా అంటారనమాట పుట్టుమచ్చలన్నీ. జుట్టు పొడవు నడుముకి కింది వరకు ఉండటం, అది కూడా అదృష్టమేనంటండి ఆడవాళ్ళకి. జుట్టు పొడుగ్గా ఉండి నడుము వరకు ఉంటే అదృష్టమేనంట. మరి మీలో ఎంతమందికి ఉందనేది ఒకసారి గమనించండి. కొంతమంది స్త్రీలకి శరీరం దగ్గర వెడమ వైపున ఎక్కువ పుట్టుమచ్చలు ఉంటాయండి. అలా ఉండడం కూడా అదృష్టమేనంట. మరి మీలో ఎంతమందికి ఉన్నాయనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఉంటే అదృష్టవంతులే మీరు కూడా. కాళ్ళ తడిలో కమలం, శంఖం, చక్రం లేదా ఏదైనా గుర్తు ఉండటం. కాళ్ళ తడిలో అంటే అండి చేతుల మీద కానీ కాళ్ళ మీద కానీ మనకి చేతుల మీద అలా శంఖం లాగా చక్రం లాగా ఉంటాయండి. అవి ఉంటే అదృష్టమేనంటండి. మీరు కూడా చక్రం తిప్పినట్టే బాగా ఉన్నత స్థితిలోకి వెళ్తారనమాట శంకు చక్రాలు ఉండడం వల్ల. అవి ఎంతమందికి ఉన్నాయో మీలో గమనించగలరు. చేతి వేళ్ళు పొడవుగా ఉండడం. చాలామంది స్త్రీలకు చేతి వేళ్ళు పొడుగ్గా ఉంటాయండి. అలా ఉండడం కూడా అదృష్టమేనంట. చాలామంది స్త్రీలు సరదాగా గోళ్ళు పెంచుతూ ఉంటారు కదండి. అలా గోళ్ళు మెరిసేలా పెంచడం వల్ల కూడా అదృష్టం పడుతుందంట. మీలో ఎంతమందికి ఇలాంటి మంచి హ్యాబిట్ ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కూడా అదృష్టం పడుతుందన్నమాట. కాలు వేళ్ళు కూడా సమంగా ఉండటం. కొంతమంది స్త్రీలకు కాళ్ళు వేళ్ళు సమంగా ఉంటాయండి, అంటే సమానంగా ఉంటాయన్నమాట. అలా ఉండడం కూడా అదృష్టమేనంట. మరి ఎంతమందికి ఉన్నాయో అనేది మీరు కూడా గమనించుకోండి. మీకు కూడా అదృష్టం పడుతుందన్నమాట. పళ్ళు తెల్లగా నేరుగా ఉండటం. కొంతమంది పళ్ళు తెల్లగా నేరుగా ఉంటాయి. ఎందుకంటే ఎత్తు వరుసలు కాకుండా, పళ్ళ ఎత్తు వరుస కాకుండా, వంక టింకర కాకుండా ఉంటాయి కదండి, సమానంగా ఉంటాయి కదా. అలాంటి వాళ్ళకు కూడా అదృష్టం ఉంటుందంట. అంటే పళ్ళు అందంగా ఉండడం వల్ల కూడా లక్ష్మి వరుస్తుందని మన పెద్దలకి ఒక నమ్మకం అండి. మీకు కూడా అలాంటివి ఏమైనా ఉంటే గమనించుకోండి.
లేడీస్కి పై పళ్ళల్లో రెండింటికి మధ్య ఖాళీ ఉండటం కూడా అదృష్టమేనట. కొంతమందికి పన్నుకి పన్నుకి మధ్యలో ఖాళీ ఉంటుంది కదండి, అలాంటిది కూడా అదృష్టమేనంట. ముక్కు మధ్య భాగంలో తిలకం ఉండటం అంటే పుట్టుమచ్చ ఉండడం అన్నమాట అండి. ఇలాంటి స్త్రీలు కూడా అదృష్ట యోగం ఉంటుందంట, కుబేర యోగం ఉంటుందంట. మరి మీలో ఎంతమందికి ఉన్నదన్నది మీరే చూసుకోండి. ఇదండి ఈరోజు ధర్మ సందేహాలు. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈరోజు ఒక మంచి మాట చెప్తాను, వినండి. ఈరోజు మంచి మాట ఒకటి చెప్తాను, వినండి. ప్రారంభం సరిగ్గా ఉంటే విజయం దానంతట అదే వస్తుంది. ఎవరైతే మొదలు సక్రమంగా ప్రారంభిస్తారో దేనికైనా కానీ దానికదే విజయం చేకూరుతుందండి. వెనకడుగు వేయకుండా మంచిగా చేసుకుంటే విజయం అదే వస్తుందన్నమాట. అసత్యంతో సాధించే విజయం కంటే సత్యంతో సాధించే పరాజయమే మేలు. కొంతమంది కొన్ని చెడు మాటలు చెప్పి విజయం సాధిస్తూ ఉంటారండి. అది కొంతవరకు మాత్రమే వాళ్ళకి బాగుంటుంది, తర్వాత వాళ్ళకి పరాజయం వస్తుంది. నిజాయితీపరుడు విజయం సాధించలేకపోయినా పరాజయంగా ఉన్న వాళ్ళకి మంచి జరుగుతుందని ఈ మాట అండి. ఎప్పటికైనా విజయం సాధిస్తారు, మంచి వారికి ఎప్పుడు మంచి జరుగుతుందని మాట. చేయాలన్న తాపత్రయం ఉంటే ఏ పనైనా సాధ్యమే. ఒక్కొక్కరు ఏ పనైనా చేయటానికి ఆసక్తి చూపిస్తారండి. అలా చేయటం వల్ల తాపత్రయం ఉంటే ఎప్పటికైనా విజయం సాధిస్తారని నమ్మకం అండి. ఒక్కొక్కరు ఈ పని చూసి బాబాయ్ చేయలేం చేయలేం అంటారు కదండి. అది చేసి చూస్తేనే కదా సాధ్యమవుతుందో అసాధ్యమవుతుందో అదనమాట దానికి భావం. ఈరోజండి ఈ మంచి మాటలు చెప్పాను. రేపు ఇంకో మంచి మాటతో వస్తానండి. ధనవంతుడు సముద్రం లాంటోడు, ఒకరికి దాహం తీర్చలేడు. ఎందుకంటే సముద్రం ఉప్పు కదండి, ఎంత నీళ్ళున్నా వేస్టే. ధనవంతుడు కూడా అంతే, దాహమే తీరుస్తాడు కానీ అంటే ఉప్పు నీళ్ళు కదండి, డబ్బు మాత్రమే ఇస్తాడు కానీ వాడి దగ్గర మంచి గుణం ఉండదన్నమాట. వాడు ఎప్పుడు డబ్బుల గురించి ఆలోచిస్తూ ఉంటాడు, ఎప్పుడు మనీ మైండెడ్ అనమాట. గుణవంతుడు బావిలాంటోడు, ఊర్లో ప్రతి ఒక్కరికి దాహం తీరుస్తాడు. గుణవంతుడు అంటే మంచివాడండి. వాడు మంచినీటి బావి లాంటి వాడు, అందరికీ దాహం తీరుస్తాడు అనమాట. మంచి గుణాలు కలిగి ఉన్నవాడు మంచివాడండి. ధనం గొప్పది గుణం గొప్పది అంటే ధనమే గొప్పదని అంటారండి ఇప్పుడు జనాలు. కానీ ధనం కాదండి, ధనం లేకపోయినా పర్లేదు కానీ గుణం ఉండాలి. గుణం లేకపోతే ఏదైనా కష్టమే.
శనివారం రోజు ఇలా చేయండి. శనివారం ఆంజనేయ స్వామికి గుడికి వెళ్ళి స్వామికి తేనె సమర్పించి ఓం హనుమంతే నమః అనే మంత్రాన్ని చదువుతూ 5 సార్లు ఆంజనేయ స్వామికి ప్రదక్షిణం చేస్తే మీ సంపద రెట్టింపు అవుతుంది. శనివారం రోజు అండి ఆంజనేయ స్వామి గుడికి వెళ్తే తేనె సమర్పించి ఓం హనుమంతే నమః అనుకోవాలండి. ఆ మంత్రం చదువుతూ 5 సార్లు ఆంజనేయ స్వామికి ప్రదక్షిణం చేస్తే మీ సంపద ఒకటికి రెండింతలు అవుతుందన్నమాట. మీరు కూడా ఒకసారి చేసి చూడండి, మీకు ఎలా ఉందనేది తెలుస్తుంది. ఒకరోజు బాగా కోపంలో ఉన్నప్పుడు నీడనడిగా, ఎందుకు నా వెనక వస్తున్నావని. అందుకు నీడ నవ్వుతూ ఇలా చెప్పింది, నేను తప్ప వెనక వచ్చే వాళ్ళు ఎవరు ఉండరని. అంతేగా, మన వెనకాల వచ్చేది ఒక కోపం మాత్రమే, అంటే నీడ మాత్రమే. ఇక్కడ ఒక షాప్ కనిపిస్తుంది కదండి, ఆ షాప్లో మంచి మంచి లైట్స్ ఉన్నాయి చూసారా? మాకు కూడా నచ్చినాయండి, అందుకే నేను వీడియోస్ తీస్తున్నాను, మీకు కూడా షేర్ చేయాలని ఉద్దేశంతో మీకైతే చూపిస్తున్నాను అనమాట. మా వారు అక్కడ వేయో కొంటున్నారనమాట. కొన్న టైంలో నేను సరదాగా నాకు నచ్చి వీడియోస్ తీసుకున్నాను, మీకు కూడా షేర్ చేద్దాం ఈ ఉద్దేశంతో. మీకు ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక్కొక్కటి 3000, 2000, 5000 కూడా ఉన్నాయండి. అంత మంచిగా ఉన్నాయన్నమాట. దగ్గరగా చూస్తే ఇంకా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చాయి. మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి మాటలు, కథలు, ధర్మ సందేహాలు చెప్తూ ఉంటాను. Thank you for watching my channel. Bye అండి. మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి.